దాదాపు డెబ్బై మూడు రోజుల పాటు జైల్లో ఉండొచ్చారు వైసీపీ ఎంపీ మిధున్ రెడ్డి. జైలు నుంచి వచ్చిన తర్వాత ఆయన కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. జైల్లో ఏం జరిగింది, ఏంటి, ఆయన ఎలా చూశారు, సీసీ కెమెరాల నిఘాలో ఎవరో పర్యవేక్షించేవారు విజయవాడలో ఉండి, జైలు అధికారులు మాట్లాడుకుంటే ఉన్నాను, రకరకాలుగా. ఓకే, ఆ అంశం పక్కన పెట్టేస్తే వైసీపీ ఆయనకి రాగానే ఒక కీలక బాధ్యతలు అప్పచెప్పిందంట. జగన్మోహన్ రెడ్డి గారు ఇమీడియట్గా ఆ బాధ్యతలు యాక్టివేట్ అవుతున్నాయి ఇప్పటి నుంచే అనేది కూడా ఆయన ఒక లేఖ అయితే విడుదల చేశారు పార్టీ తరఫున అధికారికంగా. ఆయన జైలు జీవితం గడిపొచ్చినా సరే ధైర్యంగా ఉన్నారు. ఎక్కడ ఆయన అయితే డేలా పడిపోలేదు, నిరాశ నిస్పృహలకైతే లోనైపోలేదు, చాలా యాక్టివ్గానే కనిపిస్తున్నారు ఆయన. ఇంతకుముందు జైలుకి వెళ్ళక ముందు ఎలాగ ఉన్నారు అలాగే ఉన్నారు. అంతే ఊపుతో అదే ఉత్సాహంతో రాజకీయాల్లో కొనసాగాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం. అందుకే రాయలసీమ జిల్లాలకు సంబంధించి, అనంతపురం జిల్లాకు సంబంధించి ఆయన్ని రీజనల్ కోఆర్డినేటర్గా నియమిస్తూ ఆయనకి కీలక బాధ్యతలు అయితే అప్పచెప్పారు. ప్రధానంగా రాయలసీమ జిల్లా ఇప్పటికే మిధున్ రెడ్డి ఎప్పుడు ఫుల్ యాక్టివ్ మూడ్లోనే ఉంటారు. ఇప్పుడు ఇంకా యాక్టివ్ మోడ్లో ఉండాలి అనేది, ఎందుకంటే ఆ ప్రాంతంలో ఆయన వరుసగా హ్యాట్రిక్ ఎంపీ పైగా రాజంపేట నుంచి. సో ఇటువంటి నేపథ్యంలో అనంతపురం ఈ ప్రాంతాలకు సంబంధించి, ఎందుకంటే రాయలసీమలో అది కూడా చాలా కీలకం కాబట్టి అక్కడ మొత్తం సమన్వయం చేసుకుంటూ కోఆర్డినేట్ చేసుకుంటూ ఆ ప్రాంతంలో వైసీపీని మరింత మరింత బలోపేతం చేయడం, అలాగే కార్యకర్తల్లో ఉత్సాహాన్ని నింపే విషయంలో పూర్తిగా ఆ కోఆర్డినేటర్ బాధ్యతలు అయితే ఆ జిల్లాల కోఆర్డినేటర్ బాధ్యతలు అయితే మిధున్ రెడ్డి భుజాన్ని అయితే వేశారట. ఇక్కడి నుంచి ఆయన సీరియస్గా ముందుకెళ్ళబోతున్నారు. మిధున్ రెడ్డి బెయిల్ మీద బయట వచ్చేశారు, ఇంకా రానున్న రోజుల్లో పార్టీ కోసం మరింత దూకుడుగా పనిచేస్తారు అనేది అయితే ఇప్పుడు కార్యకర్తల్లో కూడా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకు ఒక అదనపు బాధ్యతను కూడా అప్పచెప్పడం, ఇక ఆ జిల్లాల్లో పార్టీని ఏ స్థాయిలో ముందుకు నడిపిస్తారు, ఎలాంటి కీలక నిర్ణయాలు తీసుకుంటారని చూడాలి.